ధర పెంచడం అనేది అన్యాయం.
పెట్రోల్ డీజిల్లో ఇంకో మోసం చేశారు.
ఎన్నికలప్పుడు నువ్వు చెప్పినటువంటి వాగ్దానానికి ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి పరిణామాలకి చాలా వ్యత్యాసం కనపడతా ఉంది.
ప్రపంచంలో పెట్రోల్ డీజిల్ రేట్లు అన్నీ పడిపోయినాయి. ఇవాళ రేటు సగానికి తగ్గించాలి, కానీ మోడీ కుట్ర పన్ని తగ్గించాల్సిన పెట్రోల్ డీజిల్ తగ్గించకుండా ఎక్సైజ్ డ్యూటీ రెండు రూపాయలు లీటర్కి పెంచి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఒక్క దెబ్బతో పెట్రోల్ డీజిల్ మీద ఖజానా నింపుకుంటున్నారు.
ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి ఇద్దరూ కూడా ఎన్నికల్లో వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు చూస్తే ఆకాశాన్ని అంటినాయి. వాళ్ళ ఆచరణ చూస్తే పాతాళంలోకి వెళ్తూ ఉంది. గ్యాస్ ధర యాభై రూపాయలు పెంచితే మోడీ ప్రభుత్వాన్ని కనీసం నోరిప్పి మాట్లాడలేనటువంటి ఆ ధైర్యం లేనటువంటి వాళ్ళు మీరు ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి అంటాయా?
ఇది ప్రజల్ని పెట్రోల్ రేటు పెరగలేదు కదా అనుకుంటున్నారు. తగ్గించాల్సింది తగ్గించకుండా ఖజానాలో వేసుకోవడం అంటే దుర్మార్గం కదా.
ఏమన్నా అర్థం ఉందా దీనికి? పెట్రోలు డీజిల్ మీద పన్నులు పెంచుతూ ఉంటే బ్యారెల్ ధర తగ్గింది, ఇక్కడ తగ్గాలి, జాతీయ మార్కెట్లో తగ్గాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే పెట్రోల్ డీజిల్ మీద ట్యాక్స్ కానీ వంట గ్యాస్ మీద కానీ నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రోజున భారం వేశారు.
అయినా సరే పెట్రోలు డీజిల్ మీద కొత్తగా పన్నులు వేసేదానికి పూనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
మరి ప్రభుత్వం దెబ్బ మీద దెబ్బ. ఆంధ్రప్రదేశ్లో కరెంటు ఛార్జీలు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగినాయి.
ఇది ఎంత మాత్రం కూడా క్షంతవ్యం కాదు.
ఇప్పుడు మళ్ళీ గ్యాస్ మీద అంటే ప్రారంభమే.
పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరల్ని తక్షణం పెంచినటువంటి వాటిని రద్దు చేయాలి, ఉపసంహరించాలి.
రాబోయే కాలంలో ఈ ప్రమాదం చాలా కాబోతుంది.
లేనట్లయితే భవిష్యత్తులో పోరాటం తీవ్రమవుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
మన దగ్గర హిందువుల పుట్టిన క్రైస్తవుల మీద, మతాల పేరుతో చిచ్చు పెడతా ఉంది మోడీ ప్రభుత్వం.
ప్రశ్నించండి అని చెప్పినటువంటి పెద్ద మనిషి డిప్యూటీ ముఖ్యమంత్రి మోడీ గారి కుడి చేయిలాగా ఉన్నాడు, చంద్రబాబు గారు ఎడం చేయిలాగా ఉన్నాడు.
కప్పు బిందికి సవరణ పేరుతో దేశం దృష్టి మళ్లించింది. ఇప్పుడు మాత్రం హిందువుల పేదలు, క్రైస్తవులు మొత్తాన్ని కలిపి పెట్రోల్ డీజిల్తో జనం అందరినీ దోపిడీ చేస్తా ఉంది.
మరి చంద్రబాబు, Pawankalyan ఇద్దరు కుడి చేయి ఎడం చేయిగా ఉండి కుడికాలు ఎడంకాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఆయన చూస్తే ఉత్తపోస్తూ ఉన్నారు మీరు.
ఇవాళ హిందువుల పార్టీ హిందువుల మనోభావాలను వేరు చేసి హిందువులు క్రైస్తవులు లేకుండా అన్ని మతాల వారిని ప్రీతి వ్యక్తం చేస్తా ఉంది ప్రభుత్వం.
అందుకని అటువంటి కార్యక్రమం లేకుండా తక్షణం పెంచినటువంటి దాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.